Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కర్నూలు జిల్లా పత్తికొండ మండలం జె అగ్రహారం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కురువ చిన్నమునిస్వామి గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం.
వీరు కంది పంట సాగు చేస్తున్నారు. కందిలో అంతర పంటగా గోరుచిక్కుడు సాగు చేస్తూ సత్ఫలితాలు పొందుతున్నారు. అంతర పంట సాగు వలన ఎలాంటి ఫలితాలు పొందుతున్నారు అనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
నమస్కారం అండి, మా పేరు మునిస్వామి. కంది మనం జూన్ జూలై ప్రాంతంలో ఆ నెలల్లో వేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆ కంది విత్తిన 10 రోజులకు కానీ 20 రోజులకు కానీ అంతర పంటగా గోరుచిక్కుడు అనేటువంటిది విత్తుతాము. దాంట్లో ఈ కంది వెరైటీ తీసుకుంటే PGR 176 Tirupati వెరైటీని మేము సాగు చేస్తాము. ఈ వెరైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది రాయలసీమ ప్రాంతానికి అనువైనటువంటి విత్తనము, ఎక్కువ బెట్టకు కూడా తట్టుకునేటువంటి రకం అన్నమాట. కాబట్టి దిగుబడి కూడా బెట్టకున్నా దిగుబడి ఎక్కువ వచ్చేటువంటి రకం ఇది. అందుకే ఈ రకాన్ని ఎంచుకోవడం. దీంతోపాటు రైతు ఒకే పంట ఉంటే ఆదాయం తక్కువగా ఉంటుంది అనేటువంటి అంతర పంటగా గోరుచిక్కుడు వేసుకొని ఆ గోరుచిక్కుడు ద్వారా రైతుకి అధిక ఆదాయాన్ని పొందడానికి కూడా గోరుచిక్కుడు వేస్తున్నాం. విత్తనం మోతాదు వచ్చేసి ఎకరానికి 3 నుంచి 5 కేజీలు కంది వేస్తాము. అదేవిధంగా గోరుచిక్కుడు కూడా 5 నుంచి 6 కేజీలు విత్తనాలు విత్తడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా సాలుకు సాలుకు మధ్య వ్యత్యాసం తీసుకుంటే గోరుచిక్కుడు ఒక అడుగు వ్యత్యాసంతో విత్తుతాము. అదే గోరుచిక్కుడికి కందికి వ్యత్యాసం తీసుకుంటే ఇటుపక్క 2 అడుగులు అటుపక్క 2 అడుగులు దూరం అనేటువంటిది వేయడం జరుగుతుంది. కందికి వీటికి 3 సార్లు గోరుచిక్కుడు ఉంటుంది, నాలుగో వరుస వచ్చేసి కంది ఉంటుంది. ఈ విధంగా గోరుచిక్కుడు కంది అంతర పంట సాగుతో మనము వేసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుకి అదనపు ఆదాయము, అదనపు ఆదాయంతో పాటు గోరుచిక్కుడికి ఇచ్చినటువంటి పిచికారి మందులు కందికి కూడా ఉపయోగం ఉండి ఆ ఉపయోగం ద్వారా కంది కూడా ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి ఆస్కారానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఏంటంటే దీనికి మొత్తానికి పెట్టుబడి అనేటువంటిది 10 నుంచి 15 వేల దాకా పెట్టుబడి అవుతుంది. సో దాంతోపాటు మనకు ఆదాయాన్ని తీసుకుంటే కంది ఒక 30 నుంచి 40 వేల దాకా వస్తుంది. అదే గోరుచిక్కుడు తీసుకుంటే గోరుచిక్కుడు మార్కెట్ ధరను బట్టి అది కూడా 30 నుంచి 35 వేల దాకా ఆదాయం అనేటువంటిది రైతుకి ఉంటుంది. దీంతోపాటు కంది అనేటువంటిది సమయం తీసుకుంటే 135 రోజుల దాకా ఉంటుంది. ఆ 135 రోజుల్లో ఇది వరకు మనము మ్యాన్ పవర్ ద్వారా చేసేవాళ్ళం. ఇప్పుడు కంది నూర్పిడి మిషన్ల ద్వారా కోత కోసి మనం దాన్ని హార్వెస్ట్ చేసుకోవడం అనేటువంటిది ఇప్పుడు కొత్త విధానం అనేటువంటి. దీంట్లో కూడా వీలైతే శత్రు పురుగులను ఆకర్షించడానికి ఫిరమల్ ట్రాప్స్ పెట్టుకోవడానికి కూడా ఆస్కారం పెడతా ఉన్నాము. ఇది లాభం కూడా మనకు రెండు విధాల ఆదాయం అనేటువంటిది రైతుకు వస్తుంది అనేటువంటిది ముఖ్య ఉద్దేశం.
కందిలో అంతర పంటగా గోరుచిక్కుడు సాగు చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు చక్కగా తెలియజేశారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.